ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
విద్యాభివృద్ధి కోసం తన యావదాస్తిని ట్రస్టుకు సమర్పించి మహోన్నత సేవ చేసిన కీర్తిశేషులు గోరంట్ల వెంకన్నను స్మరించుకోవడం గొప్ప భాగ్యమని హిందూ ధర్మ పరిరక్షణ ట్రస్ట్ చైర్మన్, ప్రకాశం జిల్లా పూర్వ కలెక్టర్ ఐఏఎస్ దాసరి శ్రీనివాసరావు అన్నారు. నాగులుప్పలపాడు మండలం తిమ్మసముద్రం గ్రామంలోని శ్రీ గోరంట్ల వెంకన్న ట్రస్ట్ ప్రాంగణంలో వెంకన్న డెబ్బై ఎనిమిదవ వర్ధంతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హిందూ ధర్మ పరిరక్షణ ట్రస్ట్ చైర్మన్ దాసరి శ్రీనివాసరావుతో పాటు ఐఆర్ఎస్ అధికారి కొప్పరపు సత్య, అనంత శేష శైలేంద్ర హాజరయ్యారు. ట్రస్ట్ చైర్మన్ గోరంట్ల పెద్ద వీరయ్య, కార్యనిర్వహణాధికారి వెలగల శ్రీనివాస్, ప్రిన్సిపల్ డాక్టర్ ఎం రామచంద్రరావు, గురువులు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. కళాశాల స్థాపన నాటి నుండి నేటి వరకు విద్యాబుద్ధులు అందించిన గురువుల సేవలను గుర్తిస్తూ పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో గురు పూజోత్సవం నిర్వహించి గురువులకు ఘన సత్కారాలు అందించారు.
కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనో. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్భవతే
ఆ ప్రతి గురువులందరికీ కూడా సభావేదిక స్వాగతం.
ప్రకటన. ఈ కళాశాల పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్థాపించబడినప్పటి నుంచి కారణమైనటువంటి మహామహులు కొందరున్నారు. వారు ప్రస్తుతం మనకు పాఠ్యాంశాలు బోధించినా ఇప్పుడు ప్రస్తుతం జీవించలేరు. అలా స్వర్గీయులైనటువంటి వారిని ఒక్కసారి స్మరించుకొని వారికి ముందుగా ఒక్క క్షణం నివాళులర్పించుకొని తర్వాత మన కార్యక్రమాన్ని ప్రారంభం. ధూర్జటి కృతులు విమర్శ లాంటి విమర్శనా గ్రంథాలను రచించి రచించినటువంటి మాన్యులు మోహన్ రావు గారు తెలుగు విభాగం అధ్యాపకులు. వారిని అలాంటిగా దృశ్యరూప సమంగా బోధించిన వారు, కళాశాల సాంస్కృతిక కార్యక్రమాల దగ్గరుండి పర్యవేక్షించి ఎందరో విద్యార్థులు పలు నాటిక దివ్యశ్రీ అంజలి స్వాగతం సుస్వాగతం. నేటి ఈ కార్యక్రమానికి పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనంలో అయినటువంటి అభ్యర్థులకు చిరు సత్కారంలో భాగంగా ఈనాటి ఈ సభా కార్యక్రమానికి గోరంట్ల వెంకన్న ట్రస్ట్ గోరంట్ల పెదవీరయ్య గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అయ్యా స్వాగతం. గోరంట్ల వెంకన్న ట్రస్ట్ కార్యనిర్వహణ శ్రీ వెలగం శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ బిగ్గరైన కరతాళధ్వనుల మధ్య వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం సుస్వాగతం. శ్రీ కొప్పరపు సత్య అనంత శేషశైలేంద్ర గారు, వారిని కూడా వేదిక మీదకి ఉన్నవారు, వారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మంత్రముగ్ధుల్ని చేస్తున్న చేస్తూ అలరింపజే వారిని కూడా వేదిక మీదకి సగౌరవంగా తమ కరతాళధ్వనుల మధ్య వీరు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి.
మనందరం భక్తి శ్రద్ధలతో ఈనాటి కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపలక్ష్మి నమోస్తుతే. దైవం రూపంలో పరం ఆ జ్ఞాన స్వరూపమైన దీపాన్ని భగవంతుడిగా ఆరాధిస్తూ నివేదన చేస్తూ ఉన్నారు. కళాశాల ప్రార్థన, విద్యార్థులందరూ నిలబడి కళాశాల ప్రార్థనను చేయవలసిందిగా కోరుతున్నాం. ఆసనానికి అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాం. అందరూ ప్రారంభించండి ఒక్కసారిగా. ప్రార్థన. పద్మార్కం గజాననమానాం
అరోగిణాం నిధయే సర్వ విద్యానాం దవీకరోతి గురు.
ఆర్తులకు కట్టి ఆకలి తీర్చిన అన్నదాత, వైద్యశాలను పెట్టి ప్రజలకాయుర్వే సేవ చేసి వచ్చిన అతిథులకు పూర్వ విద్యార్థులకు అవకాశం కల్పిస్తూ మనం ఆయా ఆసనాల నుంచి వారికి గురువులే మహినుద్ధరించు గురుతరమూర్తుల్ గురు నిత్య విద్యార్థులు జ్ఞానజ్యోతులు అయినటువంటి ఇక్కడికి విచ్చేసిన గురువులందరూ విద్యార్థుల పక్షాన పాదాభివందనాలు సమర్పిస్తూ వారికి మరొక్కసారి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ.
అన్నదానం చిదంబర శాస్త్రి గారు మారుమోగినటువంటి విషయాన్ని కూడా ఒక్కసారి మనం అందరం గుర్తు చేసుకోవాలి. అలాంటి ఉత్తమోత్తమ సంస్థలో ఉన్నతులకు జరుగుతున్న సమస్య సత్కారం ఇది.
ఓకే, మీరు కూడా సార్ నుంచోండి సరిగ్గా అట్లా.
అన్నదానం చిదంబర శాస్త్రి గారు తెలియనటువంటి ఆంధ్రుడు లేడు, ఆంధ్రేతరులు లేరు. స్వదేశ విదేశ తెలుగు వారికి సుపరిచితులై తమ యొక్క అద్భుతమైనటువంటి సందేహ నివృత్తికరమైన సమస్యలు ఏమున్నా సరే శతకము ఇత్యాది అనేక గ్రంథాలు రాసిన సంస్కృత భాషకి నిఘంటు ఎవరన్నా ఉన్నారు అంటే ఇవాళ మేళ్లచెరువు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు.
మేడం మేడం కొంచెం జరగండి. రాని రాని కప్పేసి సార్
కనుక ఏ అనుమానాన్నైనా చిటికలో నివృత్తి చేయగలిగిన మేళ్లచెరువు రెండు వేల ఏడు వరకు ఈ కళాశాల ప్రాంగణాన్ని విద్యార్థులను తీర్చిదిద్దినాడు.
సార్ మీరు తీసుకోవాలి, సైడ్కి తీసుకోవాలి, పక్క వస్తే మేము ఫొటోస్ తీసుకుంటాం.
ఇప్పుడు సన్మానం అందుకుంటున్నారు.
ఇంకా ఉన్నారా? లేరు కదా
మరి నాకు తెలియదు, అది కనపడదు కాదు, అది అందుకని నేను ఒకటి పూర్తి అవ్వాలంటే కనుక పుస్తకాల నిరోధిత్వాత్ గురురిత్యభిధీయతి అని మన అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టినటువంటి మహనీయులకు మనం చేస్తున్న ఈ చిరు సత్కారం చాలా వాళ్ళు దయచేసి కిందకి రావాల్సిందిగా కోరుతున్నాను.
సార్. సార్ రెడీ సార్, సైడ్కి మీరు పక్కన ఉండాలి. ఇచ్చేసి ఫోటోకి ఒకసారి ఇవ్వండి. కరెక్ట్, అది తీసేసి అది పక్కన పెట్టేసి.
మరీ మరి ఒకటికి నాలుగు సార్లు చెప్పడం సముచితము కాదు, పది సార్లు చెప్పించుకునేటటువంటి తత్వం మంది కాదు.
ఓకే, అందరూ ఇలా చూడండి ఒకసారి.
ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళు, ఇక్కడ పెరిగిన వాళ్ళు సంస్కారవంతులు అందరం కనుక
ఓకే, రెడీ
మరొకరికి అవకాశం ఇద్దాం. వేదిక నుంచి కిందకి వచ్చి ఆంజనేయులు గారికి జరుగుతున్నటువంటి సన్మానము
సార్. సార్ కొంచెం బ్యాక్ రండి సార్. మీరు రండి ఈ దగ్గరికి.
నేను కూడా రావాలిగా. తర్వాత ఈ వేదికను కనుక ఖాళీ చేస్తే మరొక పూర్వ విద్యార్థులు మరొక గురువు గారిని సత్కరించుకునే అవకాశం.
రెడీ
తర్వాత
బ్యాక్.
అందరి గురువుల మీద అందరికీ ఉంది.
మీరు వస్తే వెనక్కి వస్తే
పెద్ద తాతగారు భోజనం పెడితే మనవడు కూడా భోజనాలు పెట్టారు.
ఓకే ఇవ్వండి. అవి కూడా ఇవ్వండి, సీల్డ్ కూడా ఇవ్వండి సార్. సెల్ఫీ దిగా సెల్లో చూడండి సార్.
దాసరి శ్రీనివాసులు గారి ఇంపాక్ట్ కి సిద్ధంగా ఉన్నారు.
ఓకే,
వారు స్టేజీ వెనక ఉన్నటువంటి ఒక గదిలోకి సమావేశం జరగబోతున్నది. దయచేసి అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నారు.
సెలవు కూడా చెప్పేసి
సంస్కృత అభిమానులు సంస్కృతానికి సంబంధించి మాట్లాడవలసిన విషయాలన్నీ కూడా అక్కడ చర్చించవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు నుంచోండి. అది బ్యాక్ వెళ్తే.
వారందరూ కూడాను స్టేజీ వెనక.
ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతం ద్వారా ఈ దేశానికి, ఈ సంస్కృతికి వన్నె తెచ్చిన గోరంట్ల వెంకన్న చౌదరి గారు ప్రాతస్మరణీయులు, చిరస్మరణీయులు. ఇంత గొప్ప కళాశాలను ఏర్పాటు చేయటం కోసమని తనకున్న ఆస్తిని సమర్పించి చదువుల చదువుల తల్లికి అర్చన చేశారు. ఆ మహనీయుడు స్థాపించిన ఈ పాఠశాల కళాశాల ప్రాంగణంలో నిల్చొని ఈ విధంగా మాట్లాడగలగడం అనేది ఏ జన్మలో మా పెద్దలు ఎంత సుకృతం చేశారో తెలియదు, కానీ ఆ సుకృతం యొక్క లాభం ఏదైతే ఉందో, ఫలితం ఏదైతే ఉందో అది దానిని నేను అనుభవిస్తున్నాను. ఇంతమంది ఉపాధ్యాయులు, అధ్యాపకులు, పెద్దలు, మన దాసరి శ్రీనివాస్ గారు కానీ, నాకు పూర్వ సహచరులు మా ఆంజనేయులు గారు కానీ, ఆయన నాకు తిరుమల తిరుపతి దేవస్థానంలో పరిచయమైన మంచి స్నేహితుడు అన్నమాట.
ఏ కలయిక కానీ, ఏ పునరాగమనం కానీ, ఏ పునశ్చరణం కానీ, ఏ సంభాషణం కానీ, ఏ పరిచయం కానీ దేవదేవుని ఆశీస్సులు లేకుండా జరగదు. మనం అనుకోకుండా ఈరోజు ఇక్కడ ఇట్లా కలుస్తున్నాము అంటే తప్పక పరమాత్మ యొక్క ఆశీస్సులు ఉన్నాయన్నమాట. లేకపోతే మనందరం కలిసే అవకాశమే లేదు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇది స్థాపించారు అని చెప్పనని చూశాను. ఆ మాణిక్య మాణిక్య మహోత్సవం పుస్తకంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇది స్థాపించారు. అది నలభై సంవత్సరాల తర్వాత మాణిక్య మహోత్సవం జరుగుతుంది అని. అది నేను పుట్టిన సంవత్సరం కూడా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కూడా నేను నేను కూడా పుట్టాను, ఈ కళాశాల కూడా పుట్టింది. కాబట్టి ఇది కాకతాళీయం కాదు, అనుకోకుండా వచ్చింది కాదు. ఏదో సంథింగ్, ఏదో పరమాత్మ యొక్క ఆదేశం ఉంది, ఇక్కడికి నేను రావాలి, మీ అందరితో కాసేపు కలిసి ముచ్చటించాలి అని. కేయూరాణి భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల అన్నట్లు మనుషులకు భూషణం అనేది వాక్కు మాత్రమే. ఎంత అందంగా మాట్లాడితే, ఎంత సౌమ్యంగా మాట్లాడితే, ఎంత వినయంగా మాట్లాడితే అంత ఘనులవుతారు అని చెప్పి చెప్పని మహాకవి భర్తృహరి గారు చెప్పారు. కరెక్టే కదండి భర్తృహరి గారు అని చెప్పింది. ఆ విధంగా భర్తృహరి గారు అంత సుభూషణంగా మాట్లాడాలి అంటే మనకి ఏ భాష తెలియాలి, ఏ భాష తెలిస్తే అందంగా మనయో మనలో ఉన్న భావనలను ఎదుటివారికి ఎటువంటి అరమరికలు లేకుండా తెలుపగలుగుతామో, ఏ భాష తెలిస్తే మన యొక్క భావనలను సంపూర్ణంగా ఆవిష్కరించగలుగుతామో, ఏ భాష వలన మన యొక్క సంస్కారం పరిఢవిల్లుతుందో, ఏ భాష వలన మనలో ఉన్న ఒక ఔన్నత్యానికి పునాది ఏర్పడుతుందో ఆ భాషని పెంపొందించడం కోసమని చెప్పనని ఇటువంటి ఒక అద్భుతమైన కళాశాలను ఏర్పరిచిన వెంకన్న చౌదరి గారికి నిజంగా మనం అందరం కూడా కృతజ్ఞులమై ఉండాలి.
పార్టీ ఆ సరస్వతీదేవి వారి శిఖ మీద, వారి పైన వారిని ఆశీర్వదిస్తుంది. మీరు చూసారో లేదో సరస్వతీదేవి. ఇంకొక పద్యం నాకు తొండమునేక దంతమున దూరపు బొజ్జయు అని చెప్పేసి, మనం ఏ సమావేశం పెట్టుకున్నా ఏ పూజ చేసినా కూడా ముందు వినాయకుడికి ప్రార్థిస్తాం. తర్వాత మూడోది నాకు తెలిసింది, ఈరోజు తిమ్మసముద్రంలో ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. దానికి కారకులు ఎవరో మీకు అందరికి కూడా తెలుసు. మరి వేదిక మీద ఆసీనులైనటువంటి విఘ్నులు, నాతో పాటు బెంగళూరు నుంచి వచ్చినటువంటి శైలేంద్ర ఐఆర్ఎస్ వారికి మీ తరపున, నా తరపున, ఇక్కడున్న స్వామీజీలు, విద్వాన్లందరూ కూడా, ముఖ్యంగా ఈ మధ్యనే ఈ ట్రస్ట్కి చైర్మన్గా నియమించబడ్డటువంటి పెద్ద వీరయ్య గారికి, వారి సతీమణి ఇక్కడే కూర్చున్నారన్న వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులకు పేరు పేరున మీ తరపున నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది మామూలు కార్యక్రమం కాదు. ఏదో మనం అంటాం గంగి గోపాలు గరిటె చాలని చెప్పేసి. కొన్ని లక్షల మంది అటెండ్ కావాల్సిన అవసరం లేదు, వేల మంది అసలే వద్దు మనకు. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రస్ట్ మీద అభిమానంతో మరి ఆ మహానుభావుడు, great people are those who are not great by being great. Great people are those who are really great by being simple and modest. ఆ కోవకు చెందినటువంటి మహానుభావుడు కీర్తిశేషుడు. కీర్తిశేషుడు అని ఎవరినంటే మనం వారు చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళని జ్ఞాపకం చేసుకునేటటువంటి సందర్భంగా మరి గోరటి వెంకన్న చౌదరి గారికి మనందరం కూడా చేతులెత్తి దండం పెట్టాలి. నైన్టీన్ థర్టీ ఫైవ్ అన్నారు ఇప్పుడు ప్రిన్సిపల్ గారు. నైన్టీన్ థర్టీ ఫైవ్ కంటే ముందు ఎయిటీన్ థర్టీ ఫైవ్ మీరు గుర్తు తెచ్చుకోవాలి. లార్డ్ మెకాలే అప్పుడున్నటువంటి బ్రిటిష్ పరిపాలకుడు మన దేశంలో ఇంగ్లీష్ ప్రవేశపెట్టాలి విద్యా విధానంలోని ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. కరెక్ట్గా వంద సంవత్సరాల తర్వాత మరి వీరికి వెంకన్న గారికి ఆ ఆలోచన వచ్చింది ఏంటంటే ఆ మెకాలే చేసినటువంటి స్టేట్మెంట్ ఇతనికి నచ్చలేదు అని చెప్పేసి మనం అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రాచ్య భాషలు తీసుకుంటే అటు చైనా కానివ్వండి, ఇటు జపాన్ కానివ్వండి, మిగతా ఏషియన్ కంట్రీస్ కానివ్వండి, వాళ్ళ వాళ్ళ భాషను వాళ్ళు పరిరక్షించుకుంటే మనం మాత్రం వేరం వెర్రిగా వేలం వెర్రిగా ఇంగ్లీష్ను మనం విద్యా విధానంలో ప్రవేశపెట్టడం, దాన్ని కొనసాగించడం కూడా జరుగుతుంది. అది చాలా మరి సంస్కృతికి విరుద్ధమైనటువంటి విషయం. ఇంగ్లీష్ చదువుకోవద్దని చెప్పేసి మనం అంటం లేదు, బట్ అదే వేలం వెర్రిగా ఈ రోజుల్లో మన దగ్గర పనిచేసేవాడు కూడా నేను ఎప్పుడన్నా నీళ్లు తీసుకురావాలి అంటుంటే వాటర్ సార్ అని అడుగుతాడు. నీళ్లు తెమ్మని మనం అడిగితే ఆయన వాటర్ తీసుకురమ్మంటారా సార్ అని అడుగుతాడు. ఆ పరిస్థితిలో మన పిల్లల్ని పెంచుతున్నాం, ఆ పరిస్థితిలో మన యువతను ప్రోత్సహిస్తున్నాం. ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలి మీకు. తన యావత్ ఆస్తిని మరి ఈ విద్యా సంస్థ కోసం, దీన్ని కళాశాల అని నేను అన్ను, కళాశాల అంటే అదేదో కాలేజీ కళాశాల, ఈ విద్యాలయాన్ని వారు వ్యవస్థ వాళ్ళ వ్యవస్థీకరించడం అనేది మరి మన ప్రకాశం జిల్లాకే కాదు, దేశ విదేశాల్లో కూడా వారి విఘ్నతకు అందరూ కూడా నమస్కరించారు. ఎందుకంటే ఈరోజు నాకు ఎంత లాభం వస్తుందని ఆలోచించడం తప్ప నేను ఇంకొకరికి సహాయం చేయాలని చెప్పేసేటటువంటి ఆలోచన ఉండదు. అటువంటిది మరి నైన్టీన్ థర్టీ ఫైవ్లోనే ఈ పాఠశాలకు తన యావదాస్తిని బహూకరించినటువంటి మహానుభావుడు వెంకన్న గారు, గోరంట్ల వెంకన్న గారు. ఆ కుటుంబంలో జన్మించటమే వాళ్ళ కుటుంబ సభ్యులు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా పునీతులైపోయారు. ఏ విధమైనటువంటి లాభాపేక్ష లేకుండా తన అనుకున్నటువంటి ధర్మాన్ని నిర్వర్తించినటువంటి వారు మహనీయులు వెంకన్న చౌదరి గారు. మనకు మన దేశంలో ఈ సాంస్క్రిట్ విద్యాభ్యాసం గురించి మరి ఇక్కడ నేను మాట్లాడేటటువంటి సత్తా నాకు లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రిన్సిపల్ గారు కొంత సంస్కృతంలో మాట్లాడుతుంటే అది కూడా కొంత తెలుగులాగే అనిపించింది నాకు. రోమాంచితం.
క్రీడల్ని ఆసక్తిగా ఆడించి
ఇక్కడ నుంచి ఇంకొక మీటింగ్ పోవాలా, ఆ మీటింగు అక్కడ ఉండేటటువంటి సైంటిస్టులతోటి వాళ్ళతోటి ఉంది ఇక్కడ దగ్గరలో బాపట్లలో. మళ్ళీ టైం ఉండదని చెప్పేసి ఉద్దేశంతో కోట్ వేసుకొని వచ్చినందుకు మీరు మన్నించాలా. దాంతో వారు ఇచ్చేటటువంటి శాలువల్ని
మన అతిథుల్ని సత్కరించుకుంటున్నాం. అనంతరం వేరే మన ఈ ఇంతకు ముందు ఎవరైతే సన్మానించారో వారు కిందకి దిగితే కొత్త బ్యాచ్ మన వాళ్ళే వాళ్ళు వస్తారు.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు E C G, two D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.